69లో రాజకీయ రంగ ప్రవేశం చేసిన. అప్పటి నుంచి ఎన్నో పదవులు చేసుకుంటా 69లో తెలంగాణ ఉద్యమంలో నేను ఈ జిల్లాకు మొట్టమొదటి కన్వీనర్గా పనిచేసిన, తర్వాత ఉపాధ్యక్షునిగా మరియు చురుకుగా 15 సార్లు అప్పుడు నేను తెలంగాణ ఉద్యమంలో జైలు పోయొచ్చిన, అవుట్ ఆఫ్ స్టేట్ కూడా నన్ను తోలించడం జరిగింది. ఆ విధంగా క్రమేణంగా మేము బాగారెడ్డి శిష్యులుగా చేరి కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి యాక్టివ్గా పనిచేసుకుంటూ మరి పెద్దల ఆశీస్సులతోని రాజకీయం ఇప్పటి వరకు కూడా అదే విధంగా ప్రజాసేవ చేసుకుంటూ ఉన్నాము. మధ్యాహ్న సూపర్ మార్కెట్ చైర్మన్ అవన్నీ పదవులు వచ్చుకుంటూ పోయినాయి, చేసుకుంటూ పోయినాము. కానీ పదవులకు ఆశపడలే, జహీరాబాద్ ప్రాంత అభివృద్ధికి మేము పాటుపడ్డాం. ముఖ్యంగా అప్పుడు జూనియర్ కాలేజ్ జహీరాబాద్ మొట్టమొదటి రంజోల్లో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పాలిటెక్నిక్ శాంక్షన్ చేయించుకొని జూనియర్ కాలేజ్ జహీరాబాద్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇదంతా పెద్దలు బాగారెడ్డి గారి ఆశీస్సులతో ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ మరి జిల్లాలో మరి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ఇది ఎన్నికలు వచ్చినా ఏమొచ్చినా ముందుండు రాజకీయ జీవితం 50 సంవత్సరాలు అయింది. మేము రాజకీయ జీవితంలో వచ్చి 50 సంవత్సరాలకు పైన అయింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మేము ఎలాంటి మచ్చలు లేకుండా ఉన్నందుకు పెద్దలు సురేష్ షెట్కార్ మొట్టమొదటి ఎంపీ అయినప్పుడు కూడా నాకు టెలిఫోన్ అడ్వైజరీ కమిటీ మెంబర్గా వేసిండ్రు. మరి ఇప్పుడు రెండోసారి కూడా మా సేవలను గుర్తించి వారు మళ్ళీ ఇప్పుడు కూడా వేయడం జరిగింది. వారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను పెద్దలు పార్లమెంట్ సభ్యులకు. ఈ విధంగా ప్రజాసేవకే అంకితమైనటువంటి మా జీవితం ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా మేము గావించినాం. మాకు ఇప్పటి వరకు రాజకీయం లోపల మచ్చ అనేది మాకు లేదు, ఎవ్వరు కూడా అనలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న కొందరికే మా జీవితం గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది కొత్త వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ రాజకీయంలో నేను 69 నుంచి ఇప్పటి వరకు అదే విధంగా క్రమేణంగా ఉన్న ముంగట కూడా ప్రజాసేవ. మరి నాకు ఇచ్చిన అవకాశాలు ఎక్కడన్నా బిఎస్ఎన్ఎల్ టవర్స్ కానీ ఏమైనా అవకాశం వస్తే ఎక్కడన్నా లేనిదుకు ఏర్పాటు చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం అని మీ అందరికీ సముదాయకంగా మరొకసారి పార్లమెంట్ సభ్యులు షెట్కార్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను.